పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు కీలక వ్యాఖ్యలు చేశారు. ఉండి అసెంబ్లీ సీటు తనకే ఇస్తామని చెప్పలేదని, కానీ అధిష్టానం ఎక్కడి నుంచి పోటీ చేయమని చెప్తే అక్కడి నుంచి పోటీ చేస్తానని చెప్పుకొచ్చారు. అది ఎమ్మెల్యే, ఎంపీ అనేది చంద్రబాబు నాయుడు డిసైడ్ చేయాలని అన్నారు. కండిషన్ పెట్టి తాను టీడీపీలో పార్టీకి రాలేదని, ఇప్పుడు పార్టీలో జాయిన్ అయ్యాను కాబట్టి పార్టీ నిర్ణయంతో ముందుకెళ్తానని చెప్పుకొచ్చారు. విజయనగరం నుండి అక్కడ ఉన్నవాళ్లు అందరూ పోటీ చేయాలని తనను ఆహ్వానించారని రఘురామకృష్ణరాజు తెలిపారు.
నేను పార్టీలో జాయిన్ అయ్యాను కాబట్టి ఆ పార్టీ నిర్ణయం నేను ఫాలో అవ్వాలి, ఆ పార్టీలు ప్రజా నిర్ణయం ఫాలో అవ్వాలి. సో అంచేత ఖచ్చితంగా నేనైతే పోటీలో ఉంటా. ఎక్కడి నుంచి, నర్సాపురం నుంచా, అనంతపురం నుంచా, శ్రీకాకుళం నుంచా అంటే ఆ మూల ఈ మూల అని చెప్తా, మరి దీనికి విపరీత అర్థం తీయద్దు. సో అంచేత నేనైతే పోటీలో ఉంటా, అందులో ఏమీ అనుమానం అయితే లేదు. పార్టీ ఎక్కడి నుంచి పోటీ చేయమంటే అక్కడి నుంచి పోటీ చేస్తాను. ఎమ్మెల్యే ఎంపీ అనేది ఆయన చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ చేయాలి, లేకపోతే ఈలోపు కాలక్షేపంగా మీరైనా డిసైడ్ చేయాలి.
మీరు అడిగింది అదే సార్.